Welcome to D Y news.
అంగరంగ వైభవంగా విమాన వేంకటేశ్వరుని ప్రతిష్ఠ. అంబేద్కర్ కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ గోపురంలో అంగరంగ వైభవంగా విమాన వేంకటేశ్వరుని ప్రతిష్ఠా కార్యక్రమంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఏడు శనివారాల వెంకన్నగా పేరుగాంచి భక్తుల కోరిన కోరికలు నెరవేరుస్తూ దినదినాభివృద్ధి చెందుతున్న వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయ రూపురేఖలు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి చొరవతో సమూలంగా మారటం, వాడపల్లి గ్రామంలో ఆధ్యాత్మిక శోభ దేదీప్యమానంగా ప్రభావిల్లటం అందరూ ప్రత్యక్షంగా చూస్తున్నారని, స్వామి చల్లని దీవెనలు నియోజకవర్గ ప్రజలపై అందరిపై ఉండాలని ఆకాంక్షించారు.
చక్రవర్తి సార్వభౌమాయ మంగళం. పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. శ్రీమద్వేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వేశ్చ పూర్వైరాచార్యైః సప్రదాయాస్తు మంగళం. గోవింద గోవింద.
హరి ఓం రాజాదిరాజాయ ప్రదయ్య సాయినే
నవావదం వై శ్రవణాయ కుర్మహే కామకామాయ మహ్యం
కామేశ్వర వై శ్రవణో దధాత
కుబేరాయ వై శ్రవణాయ.
మహారాజాయ నమః.
ఓం తద్బ్రహ్మ
ఓం తద్వాయో మహే వాసుదేవాయ ధీమహి
ఓం తన్నో విష్ణు ప్రచోదయాత్.
మహాదేవ్యాయ చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం ఇచ్చామోహం మహామోహం ప్రగమేరం మహాబలం గజేంద్రప్రదాయంతం చిత్రావతారం పుండరీకవిధారాక్షోదేన కృష్ణాజనాంబరో పీతాంబరం
సర్వాంగరోమి.
భగవత్సేవయా నిత్య సేవా బలంతం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ.
అజ్ఞానినా మయా దోషాన శేషాన్ వేదాంగరే.
నమస్తత్వం నమస్తత్వం శైలశైల శిఖామణే.